ఓకే, హాయ్ అందరికీ. ఈ వీడియోలో మనం ఏం చెప్తున్నామంటే, మొత్తం షాకింగ్ మూమెంట్స్ ఉన్నాయి, షాకింగ్ విషయాలు ఉన్నాయి ఈ వీడియోలో. రాలో ఇప్పుడు వచ్చే రాలో, మండే నైట్ రాలో Solo Sikoa versus mystery opponent match ఉంది. అదేవాలంటే మనకి రివీల్ అయిపోయింది. రాక్ అని అయితే రూమర్స్ వినిపిస్తున్నాయి. రాక్ కాదు యుద్ధం, రాక్ రిటర్న్ చేసినా చేయొచ్చు ఈ మ్యాచ్లో అని రూమర్స్ వినిపిస్తున్నాయి. నెక్స్ట్ మన గ్రాండ్ స్లామ్ ఛాంపియన్ జాన్ సీనా గురించి మాట్లాడదాం. జాన్ సీనా ఇంటర్ కాంటినెంటల్ ఛాంపియన్షిప్ గెలిచి గ్రాండ్ స్లామ్ ఛాంపియన్ అయ్యాడు, అది మనకు తెలిసిందే. అది పక్కన పెడితే షాకింగ్ మూమెంట్ ఏంటంటే జాన్ సీనా వార్ గేమ్స్లో ఉండబోతున్నాడు అని ఒక రూమర్ అయితే వినిపిస్తుంది. ఇది రూమర్ కాదు, అప్డేట్ అని చెప్పచ్చు. సీఎం పంక్ రాండీ ఆర్టన్ మాట్లాడుకున్నట్టయితే ఇది అప్డేటే. సీఎం పంక్ రాండీ ఆర్టన్ ఏం మాట్లాడుకున్నారంటే, వార్ గేమ్స్ ఎవరు ఉంటే బాగుంటుందంటే రాండీ ఆర్టన్ ఏమన్నాడు, జాన్ సీనా అని చెప్పిండు. కానీ దానికి సీఎం పంక్ ఏమన్నాడు, ఓకే అని చెప్పిండు. తర్వాత తర్వాత రాండీ ఆర్టన్ సేథ్ రోలిన్స్ అయితే బాగుంటుంది అని చెప్పాడు. కానీ సేథ్ రోలిన్స్ వద్దు, మేబీ రోమన్ reigns అని అని చెప్పడం జరిగింది. కానీ రోమన్ reigns రిటర్న్ వస్తాడని ఒక అప్డేట్ అయితే వచ్చింది. రోమన్ reigns వార్ గేమ్స్లో పక్కా ఉంటాడు, అది కూడా సీఎం పంక్ సైడు అని అనిపిస్తుంది. ఇదే గాయస్ వీడియో ఈరోజు వీడియో ఇంతే. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అండ్ వీడియో ఎలా ఉందో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇంకా అప్డేట్స్ వస్తే మీకు చెప్తాను. ఓకే బాయ్, ఉంటున్నా, సబ్స్క్రైబ్ చేయండి. ఓకే హాయ్ అందరికీ. ఈ వీడియోలో మనం ఏం చెప్తున్నామంటే మొత్తం షాకింగ్ మూమెంట్స్ ఉన్నాయి, షాకింగ్ విషయాలు ఉన్నాయి ఈ వీడియోలో. రాలో ఇప్పుడు వచ్చే రాలో, మండే నైట్ రాలో Solo Sikoa versus mystery opponent match ఉంది. అదేవాలంటే మనకి రివీల్ అయిపోయింది. రాక్ అని అయితే రూమర్స్ వినిపిస్తున్నాయి. రాక్ కాదు యుద్ధం, రాక్ రిటర్న్ చేసినా చేయొచ్చు ఈ మ్యాచ్లో అని రూమర్స్ వినిపిస్తున్నాయి. నెక్స్ట్ మన గ్రాండ్ స్లామ్ ఛాంపియన్ జాన్ సీనా గురించి మాట్లాడదాం. జాన్ సీనా ఇంటర్ కాంటినెంటల్ ఛాంపియన్షిప్ గెలిచి గ్రాండ్ స్లామ్ ఛాంపియన్ అయ్యాడు, అది మనకు తెలిసిందే. అది పక్కన పెడితే షాకింగ్ మూమెంట్ ఏంటంటే జాన్ సీనా వార్ గేమ్స్లో ఉండబోతున్నాడు అని ఒక రూమర్ అయితే వినిపిస్తుంది. ఇది రూమర్ కాదు, అప్డేట్ అని చెప్పచ్చు. సీఎం పంక్ రాండీ ఆర్టన్ మాట్లాడుకున్నట్టయితే ఇది అప్డేటే. సీఎం పంక్ రాండీ ఆర్టన్ ఏం మాట్లాడుకున్నారంటే, వార్ గేమ్స్లో ఎవరు ఉంటే బాగుంటుందంటే రాండీ ఆర్టన్ ఏమన్నాడు, జాన్ సీనా అని చెప్పిండు. కానీ దానికి సీఎం పంక్ ఏమన్నాడు, ఓకే అని చెప్పిండు. తర్వాత తర్వాత రాండీ ఆర్టన్ సేథ్ రోలిన్స్ అయితే బాగుంటుంది అని చెప్పాడు. కానీ సేథ్ రోలిన్స్ వద్దు, మేబీ రోమన్ రీన్స్ అని అని చెప్పడం జరిగింది. కానీ రోమన్ రీన్స్ రిటర్న్ వస్తాడని ఒక అప్డేట్ అయితే వచ్చింది. రోమన్ రీన్స్ వార్ గేమ్స్లో పక్కా ఉంటాడు, అది కూడా సీఎం పంక్ సైడు అని అనిపిస్తుంది. ఇదే గైస్ వీడియో ఈరోజు వీడియో ఇంతే. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అండ్ వీడియో ఎలా ఉందో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇంకా అప్డేట్స్ వస్తే మీకు చెప్తాను. ఓకే బాయ్, ఉంటున్నా. సబ్స్క్రైబ్ చేయండి.